హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణించినట్లు అసెంబ్లీ నుంచి అందిన సమాచారాన్ని కేంద్ర ఎన్నికల కమిషన్కు పంపించినట్లు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో ఉప ఎన్నికలకు ఇటీవలే నోటిఫికేషన్ ఇచ్చినందున జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు కొంత సమయం పట్టొచ్చని అభిప్రాయపడ్డారు. సుమారు యాభై తొమ్మిది వేల మూడు వందల తొంభై మంది పేర్లు తెలంగాణతో పాటు ఏపీ, తమిళనాడు ఓటరు జాబితాలో కూడా ఉన్నట్లు కేంద్ర ఎన్నికల కమిషన్ గుర్తించి తమకు సమాచారం పంపించిందని సీఈఓ తెలిపారు. అందులో రాష్ట్రంలో లేని ఇరవై తొమ్మిది వేల నూట యాభై మూడు ఓట్లు తొలగించామని, మిగతావారు ఇక్కడే ఉన్నందున ఇతర రాష్ట్రాల్లో తొలగించాలని నివేదించినట్లు పేర్కొన్నారు. చేరికలు, కూడికల తర్వాత రాష్ట్రంలో మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు మంది ఓటర్లు ఉన్నట్లు సీఈఓ వెల్లడించారు.
అసెంబ్లీ నుండి మాకు వచ్చింది ఇట్లా చనిపోయినట్టు. గజెట్ నోటిఫికేషన్ యాజ్ it is మేము పంపించేసాం ఈసీఐకి. ఈసీఐ వాళ్ళు ఇంకా డెసిషన్ తీసుకోవాలి ఎప్పుడు ఎలక్షన్ పెట్టాలనేది. సో బై ఎలక్షన్స్ అనేవి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక త్రీ ఫోర్ స్టేట్స్లో అనౌన్స్ చేశారు ఆల్రెడీ. సో మనది ఇప్పుడు ఉండకపోవచ్చు మేబీ. Thank you.